Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారండి. ఈ రోజు మనం YERADA BEACH లో ఉన్నామండి. ఈ beach నే ఈ YERADA BEACH నే secret beach, the hidden beach అంటే దాగి ఉన్న beach అని కూడా అంటారండి. ఎందుకు ఎందుకు ఇలాగ అంటారంటే ఈ beach సిటీకి చాలా దూరం ఉంటుంది. మోస్ట్లీ బీచెస్ ఎలా ఉంటాయండి, మన దగ్గరలో ఉంటాయి, సిటీకి దగ్గరలో ఉంటాయి, అంటే యాక్సెసిబుల్ గా ఉంటాయండి. ఈ beach ఎందుకంటే అందుకే దీన్ని హిడెన్ beach, సీక్రెట్ beach అంటారండి. ఇది చాలా దూరం, ఎక్కడ మీరు దూరం దూరంగా అంటారండి. భయ్యా ఇంతకీ ఈ beach ఎక్కడ అని చెప్పు చెప్పు అని మీరు అనుకున్నారా? దాన్ని చెప్పేస్తానండి. నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఆ లేట్ ఎందుకు? <laughs> Friends, welcome back to my channel అండి. అందరూ బాగున్నారండి. ఈరోజు మనం YERADA BEACH లో ఉన్నామండి. YERADA BEACH ఇది ఇంకా చాలా మందికి తెలియకుండా ఉన్నదండి. ఎందుకంటే ఇది ఇది చాలా సిటీకి దూరంగా ఉంటుంది, సిటీకి దూరంగా ఉంటుంది, బయటకు ఉంటుందండి. ఇది గాజువాక ఇండియా మధ్యలో లోపలికి బాగా లోపలికి వెళ్ళిపోతే ఈ beach వస్తుందండి. అందుకే దీన్ని సీక్రెట్ beach అని కూడా అంటారండి. బీచ్కి అయితే వచ్చేసాను, కానీ జనం జనం కదండి అసలు ఎవరు లేరండి. నేను ఉదయాన్నే వచ్చేసానండి. ఉదయం ఇప్పుడు టైము ఒక ఎయిట్ థర్టీ అవుతుందండి. ఎవరు లేరు ఇక్కడ. ఎక్కడో మూలన ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారు కానీ ఆల్మోస్ట్ beach అంతా ఎంటీ అండి. <laughs> ఇదిగోండి చూసారండి, పాత పడిపోయిన ఇరిగిపోయిన బోట్లు ఉన్నాయండి, చాలా ఉన్నాయండి ఇక్కడ. అంటే ఎప్పుడో యూస్ చేస్తుంటారు, ఎన్నో సంవత్సరాల క్రితం యూస్ చేస్తుంటారు, తర్వాత బంద్ చేస్తుంటారు, క్లోజ్ చేస్తుంటారండి. ఇదే అండి, ఇదే మౌంటైన్ అండి. ఇవే పామ్ ట్రీస్ అండి, ముంజి చెట్లు అండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం బోట్లు ఉన్నాయి కదా, బోట్ సర్వీస్ ఏం అవట్లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ వచ్చాను, బోట్ సర్వీస్ ఏం లేదనుకున్నాను. బోట్లు చూస్తే కూడా చాలా పాత పడిపోయి అలా పడిపోయి ఉన్నాయండి.
కొండ చూస్తారండి మీరు, చాలా వీడియోల్లో చూసే ఉంటారు ఈ కొండ. కాకపోతే కొన్ని వీడియో కొంతమంది ఏం చెప్పారంటే ఈ కొండ మీరు ఎక్కొచ్చు, ట్రెక్కింగ్ లాగా ఎక్కి చూడొచ్చు అని చెప్పారు. కాకపోతే అది ఆ కాలంలో అది ఎలాగో తెలియదు, లీగలో ఇల్లీగలో తెలియదు. కానీ ఇప్పుడు చూస్తే మీరండి ఈ బోర్డు పెట్టారండి ఇక్కడ చూసారండి, ఈ బోర్డు చూసారండి, visitors subject to fine, climbing on cliffs prohibited. అంటే ఈ కొండ పైకి ఎక్కకూడదు అని క్లియర్గా బోర్డు కూడా పెట్టేశారండి. కాబట్టి మనం ఎక్కడానికి వీలు లేదు. దయచేసి ఇది ఇది జూలై ఇరవై ఆరో date twenty twenty four new video. So ఈ కొండని ఎక్కడానికి ప్రయత్నించకండి. ఏమండి మీరు చూస్తున్నట్టయితే అండి ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఎండ మండిపోతుంది. ఆ రిఫ్లెక్షన్ నాలో చూడొచ్చు మీరు, చాలా మండిపోతుంది, ఎక్కువగా ఉన్నదండి. ఈ beach అంత ఎంటీగా ఉన్నది. ఇప్పుడు నేను చాలా తెల్లవారుజామున వచ్చానండి. టైం ఇప్పుడు ఒక తొమ్మిది తొమ్మిది అవ్వచ్చండి. ఇప్పుడు టైం తొమ్మిది, మ్యాక్సిమం తొమ్మిది పావు అవ్వచ్చండి. చాలా ఎండగా ఉన్నదండి. కాకపోతే ప్రశాంతంగా ఉన్నది, జనం లేదు కాబట్టి ప్రశాంతంగా ఉన్నదండి. Thank you so much అండి.
ఇదిగోండి beach మీకు క్లోజ్ గా దగ్గరగా చూపిస్తున్నానండి. వాటర్ చూసారా, మండుతున్న ఎండలో జగ్జగా జగ్జగా అని మండుతుందండి. నేను ఈ కొండకి దగ్గరగా వచ్చానండి. ఈ కొండకి ఎక్కడానికి వీలు లేదని బోర్డు ఆల్రెడీ పెట్టి మీకు అది చూపించాను కాబట్టి ఇవి ఎక్కడానికి అవ్వదండి. కాబట్టి నేను దగ్గర నుంచి మీకు ఎలాగే చూపించేస్తానండి. చూసారండి, ఇది చాలా అందంగా ఉన్నది. ఇప్పుడు జనాలు లేక ఇంకా అందంగా ఉన్నదండి. సాయంత్రం వస్తే మీకు కొంతమంది తాగుబోతులు ఇలాంటి వాళ్ళు అన్రూడి పీపుల్ మీకు తిరుగుతారండి. ఇక్కడ షాపులు కూడా ఉన్నాయండి. షాపులు అన్ని మూస్తున్నాయి ఇప్పుడు. ఎర్లీ మార్నింగ్ మూస్తున్నాయి. జనాలు కూడా ఉండరు కాబట్టి, వాళ్ళు బిజినెస్ ఉండరు కాబట్టి మూసి పెట్టారండి.
నేనండి ఏడు దేశాలు తిరిగానండి. ఏడు దేశాలు మాత్రమే, ఇంకా చాలా చాలా ఉన్నాయి చేయాలనుకున్నాను. ఈ ఏడు దేశాలు మన సౌత్ ఈస్ట్ ఏషియాలోనండి. సింగపూర్ వెళ్ళాను, ఇండోనేషియా వెళ్ళాను, మలేషియా వెళ్ళాను, థైలాండ్ వెళ్ళానండి, నేపాల్, శ్రీలంక, తర్వాత ఆఫ్రికా వెళ్ళానండి. రెండుసార్లు ఆఫ్రికా వెళ్ళాను. కాబట్టి ఈ వీడియోస్ అన్ని చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేసి చూడొచ్చండి. Thank you so much.
చూసారండి ఈ రాళ్ళు చూసారండి ఎలాగున్నాయో, beach లో ఉన్న రాళ్ళు అందంగా ఉన్నాయండి. ఈ రాళ్ళ మధ్యనే పీతలు కూడా ఉన్నాయండి, చిన్న చిన్న పీతలు, పెద్ద పీతలు. చూసారండి ఆ సెంటర్ లో చూసారా ఒక పెద్ద పీత అండి. చూసి కనబడుతుంది మీకు, జూమ్ చేస్తూ ఉండండి.
జూమ్ చేస్తున్నానండి. అద్దెగోండి పీత చూసారండి, అంతే పెద్ద కాదు కానీ పీతని చూసారా. <laughs> కాబట్టి మీరు ఇలాంటి రాళ్ళెక్కితే జాగ్రత్త ఉండండి.
షేప్ ఈ ఆక ఈ స్మాల్ రాక్ చాలా బాగుందండి, అందంగా ఉన్నది. ఇక్కడ చూస్తారండి ఆ కార్నర్, ఆ కార్నర్లోనే ఇప్పుడు ఈ ఈ కార్నర్లోనే ఇప్పుడు మనం వీడియో తీసామండి. ఆ చూసారు, దూరం నుంచి చూస్తారా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉన్నది. ఈ కొండ అయితే ఎక్కలేమని నోటీస్ బోర్డు పెట్టారు కాబట్టి మనం ఎక్కలేకపోతున్నాం. లేకపోతే నాకు చాలా ఇంట్రెస్టింగ్ కొండలు ఎక్కి ట్రెక్కింగ్ చేయాలని, కాకపోతే మనం ఎక్కకూడదు, it's not legal, so నేను ఎక్కలేదండి. చూసానండి beach అయితే చూసాను, చాలా వీడియో తీసాను మీ అందరికి చూపించడానికి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నది, ప్రశాంతంగా ఉన్నది, ఎవరు లేదు కదా, చాలా ప్రశాంతంగా ఉన్నది. నాకు కావాల్సిన నచ్చిన కాంటాక్ట్ తీసి నేను రిటర్న్ వెళ్ళిపోతున్నానండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే మీరు ఇంకా నా సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది. ఇలాంటి చాలా వీడియోలు చాలా దేశాల్లో నేను చేస్తానండి. Thank you so much.